Hi friends, welcome to my channel. కోర్టులో అమర్ని చూసి రణ్వీర్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక మెల్లిగా అక్కడి నుండి జారుకుంటుంది మనోహరి. మనోహరిని ఫాలో అవుతూ వచ్చిన చిత్ర డైరెక్ట్గా మనోహరి దగ్గరికి వచ్చేస్తుంది. ఆ తర్వాత మనోహరి రణ్వీర్తో ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఇంకొకసారి విడాకులకి వాయిదా తీసుకో రణ్వీర్, నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నాను. అమర్ కనుక నన్ను ఇక్కడ చూస్తే నా కొంప కొల్లేరవుతుంది, ఖచ్చితంగా నేను వెళ్ళిపోతాను అని అంటుంటుంది మను. లేదు, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, ఈరోజు మన కేస్ హియరింగ్కి రావాల్సిందే, మనకు విడాకులు రావాల్సిందే, వద్దు వెళ్ళొద్దు అని అంటుంటాడు రణ్వీర్. అయినా మనోహరి ఆ మాటలని వినకుండా, లేదు నేను ఖచ్చితంగా వెళ్ళి తీరుతాను, ఫైవ్ మినిట్స్ కాదు కదా వన్ మినిట్ అమర్ నన్ను చూసినా కూడా నా కొంప కొల్లేరవుతుంది అని అంటూ ముందుకు వెళ్ళి గడప దాటుతుంది మను. దాంతో ఒక్కసారిగా రణ్వీర్ మనుకి వార్నింగ్ ఇవ్వడం స్టార్ట్ చేస్తాడు. వన్ మినిట్ మనోహరి, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపోయిన మరుక్షణం నేను డైరెక్ట్గా అమరేంద్ర దగ్గరికి వెళ్తాను, నువ్వు దాచిన నిజాలన్నీ ప్రూఫ్స్తో సహా ఆయనకి చూపించేస్తా, అప్పుడు ఏం జరుగుతుందో నువ్వే ఊహించు. నువ్వు దాచిన నిజాలు, నువ్వు కలలు కంటున్న ప్రపంచం అన్నీ నీకు దూరమవుతాయి అని రణ్వీర్ అంటూ ఉండగా, ఏంటి నన్ను బెదిరిస్తున్నావా భయపెడుతున్నావా అని అడుగుతూ ఉంటుంది మను. బెదిరించడం కాదు, భయపెట్టడం కాదు, ఫైవ్ మినిట్స్ అంటే ఫైవ్ మినిట్స్ ఖచ్చితంగా నువ్వు జడ్జి ముందు నిలబడి నేను చెప్పమన్నట్టు చెప్తే నువ్వు ఇన్నాళ్ళుగా కలకంటున్న జీవితం నీకొస్తుంది. నువ్వు విముక్తి కోరుకుంటున్నావు కదా నా నుండి, ఆ విముక్తి కూడా నీకు లభిస్తుంది. నువ్వు ఖచ్చితంగా ఉండి తీరాలి, నేను బెదిరించట్లేదు. ఇప్పుడు గనక నువ్వు నా మాట వినకుండా ఇక్కడ నుండి వెళ్ళిపోతే నేను ఖచ్చితంగా అమరేంద్రకు నిజం చెప్పేస్తా అని రణ్వీర్ బెదిరిస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న చిత్ర, ఓహో వీళ్ళు విడాకులు తీసుకోవాలి అనుకుంటున్నారా అని అనుకుంటూ ఉంటుంది. ఇక కోర్టుకి బయలుదేరిన బాగి ఈ విడాకుల కేసుని చూస్తుందా, బాగి ఏం చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.